కొండల్లో పుట్టి అడవుల్లో తిరిగే మేము ఈరోజు మా ఊర్లో పని లేక కొన్ని మైళ్ళ దూరం ప్రయాణించి వచ్చి ఇక్కడ కురుపంలో కూలీ పనికైతే వచ్చాము. సాధారణంగా మా గిరిజనులకు కొండలపైన తినడానికి తిండి దొరికినా ఎటువంటి డబ్బు ఆదాయం అనేది ఉండదన్నమాట. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, గిరిజనుల అసలు బ్రతుకంతా అర్థమవుతుంది. ఇది వరి కోత సీజన్ కాబట్టి మేము 8 మందిమి గ్రూపుగా వచ్చి కూలీ పనులు చేస్తున్నాం. గిరిజనులు బయటికి కూలీకి వెళ్తే వాళ్ళ రోజు ఎలా మొదలవుతుందో మొత్తం చూపిస్తా. మరి వీడియోని like, share, comment and hype చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సాధారణంగా ఉదయం 6 నుంచి 7 గంటలకే మా రోజైతే మొదలవుతుంది. ముందుగా పొలం యజమాని దగ్గరికి వెళ్ళి లేదా ఫోన్ చేసి ఆ రోజు ఏం పని చెయ్యాలో అడుగుతాం. చూడండి ఫ్రెండ్స్, మా గిరిజనులు ఇలా కొండల నుండి బయటకి వచ్చి రోజుకు 400 నుండి 500 రూపాయల కోసం ఇలా కష్టపడుతూ ఉంటాం. మనం తింటున్న అన్నంలో ఎంతమంది రైతులు, కూలీలు చెమట చుక్కలు చిందిస్తే ఈ అన్నం దొరికిందో తప్పకుండా అందరూ గుర్తు చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ వరి కోత. ఇలా కొడవలితో ఒక్కో మొక్క కోస్తూ గుప్పెలుగా కట్టి ఇలా పక్కకి పేరుస్తూ ఉంటాం. ఫ్రెండ్స్, ఒక పొలం పూర్తయ్యేలోపు మా నడుము, భుజాలు మాత్రం గుల్లగుల్ల అయిపోతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, సో ప్రతిరోజు ఈ విధంగా కోత లేదా మోతతోనైతే మా రోజు మొదలవుతుంది. సో ఈ విధంగా 10 లోపు మా పని పూర్తి చేసుకుని సల్దన్నం తినేసి ఇంకా కొత్తగా పని మొదలు పెడతాం. మా గిరిజనులకు ఇది లగ్జరీ లైఫ్ కాదు, కానీ నిత్యావసరం అన్నమాట. కొండల్లో మేము అడవిలో దొరికే పళ్ళు, దుంపలు, చిరుధాన్యాలు పండించడం ఇలా చిన్న చిన్న పనులు చేసి బతుకుతూ ఉంటాం. కానీ సీజన్ టైంలో బయటకు వెళ్ళకపోతే డబ్బులు దొరకవు. అందుకే చాలా మంది గిరిజనులు మైదానాలకు, పట్టణాలకు కూలీకి వస్తూ ఉంటారన్నమాట.
అయ్యో. వదినా, నవ్వాలి, నవ్వాలి. లే వదినా. ఓకే.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ 6 గంటలకు పని మొదలుపెట్టి సాయంత్రం 6 గంటల వరకు విశ్రాంతి లేకుండా అయితే పని చేస్తూ ఉంటాము. మధ్యాహ్నం తినడానికి కాస్త ఒక గంట అయితే టైం తీసుకుంటాం, అంతే. సాయంత్రం వరకు ఈ విధంగా విశ్రాంతి లేకుండా అయితే పని చేస్తూ ఉంటాము.
Ini endek mana-mana aku bilang. Seribu jatuh aku.
Friends, చల్లదన్నం తిన్న తర్వాత మేము మోత పని అయితే మొదలు పెట్టాము. ఈ మోత పని మనకు కనిపించడానికి సులభంగా అనిపించవచ్చు, కానీ ఒక గంట సేపు మోత మోస్తే చాలు ఊపిరి ఆగిపోతున్నట్టయితే అనిపిస్తుంటుంది.
Boleh ke, nang kemara keren nasi dola wa.
Friends, ఇక్కడ కుప్పనేస్తున్నారు కదా, ఈ రైతుల దగ్గరికే మేము కూలీ పనికైతే వచ్చాము. సో ఈ ధాన్యం నూర్చడానికి కాస్త టైం అయితే పడుతుందంట, అందుకని ఇలా కుప్పలుగా నేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇలా కూలీ పనికి వెళ్ళి ఉంటే కింద కమెంట్లో అయితే రాయండి. ఇది చలికాలం కావడంతో సాయంత్రం కాగానే చలికి గజగజ వణికిపోతూ ఉంటాము. అందుకని మేమైతే ఇలా చలిమంట పెట్టేసి నైట్ ప్రతిరోజు చలిమంట అయితే కాచుకుంటాము.
Mana ya, mana ke pintu kino.
Friends, మేము పనిచేస్తున్న ప్లేస్ ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి ఒకసారి.
అవి కూడా పడుతున్నాయా?
ఫ్రెండ్స్, ఇక్కడ కురుపాంలోన మేము పనిచేస్తున్న పక్కన ఇటుకలు కోసే సైట్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మా గిరిజనులే కొండల్లో నుంచి వచ్చి పనిచేస్తున్నారు. సో దీన్ని బట్టి మా గిరిజనులు పట్టణాలకు, మైదానాలకు వస్తే గానీ ఆదాయం సంపాదించలేరని అర్థం చేసుకోవచ్చు మీరు.
మేము ఈ కూలి పనులకు తిరిగేటప్పుడు ఎదురయ్యే ఒక్కో ప్లేస్ ఒక్కో తీపి అనుభవాన్ని అయితే కలిగిస్తున్నాయి. ఈ లొకేషన్ సీనరీ చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. 2 వారాలు మేము కూలి పని పూర్తి చేసుకున్న తర్వాత లాస్ట్ రోజు ఈ అలసటంతా మర్చిపోవడానికి, మంచి నేచర్ని ఎంజాయ్ చేయడానికి మేమైతే ఒక ప్లేస్కి బయలుదేరాము. మా 8 మంది గ్రూపుగా రోడ్ అంతా నడుచుకుంటూ చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ ప్లేస్కి అయితే బయలుదేరాము. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూస్తుంటే మీకు ఆల్రెడీ చూసినట్టు అనిపిస్తుంది కదా. ఎస్, అవును ఫ్రెండ్స్, ప్రీవియస్గా మన ఛానల్లోన ఈ డ్యామ్ వీడియో అయితే చేసాము. కానీ ఇక్కడి నేచర్ ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
చెల్లమ్మ, ఈ డ్యామ్ చూసావు కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా హ్యాపీగా ఉందన్నయ్య, చాలా బాగుంది, ప్రశాంతంగా.
చాలా బాగుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి, మా అక్క పిన్ని అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇన్ని రోజులు కూడా మనం వర్క్ చేసి అలసిపోయాం కదా, సో ఈ సీన్ చూసి మేమైతే ప్రశాంతంగా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే ఫోటోషూట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మా వాళ్ళు అయితే ఫోటోషూట్ కూడా చేస్తున్నారు అనమాట. ఇక్కడే చెల్లి అయితే పువ్వులు పట్టుకుని వచ్చింది ఫోటోషూట్ కోసం. చూడండి, నేను ఇంతకుముందు వీడియో కోసం వచ్చినప్పుడు ఈ పంట పొలాలన్నీ కూడా పచ్చ కనిపించేవి, ఇప్పుడైతే పక్వానికి వచ్చేసాయి కదా. సో పసుపు పచ్చగా అయితే కనిపిస్తున్నాయి. చూడండి ఎంత సుందరంగా కనిపిస్తుంది ఈ లొకేషన్ అంతా కూడా.
నేటి కాలంలో ఇలా ప్రతి ఒక్క రోజుని తీపి జ్ఞాపకంగా దాచుకోవడానికి మనకు సెల్ ఫోన్లు ఉండడం మన అదృష్టమని భావించవచ్చు. ఈ రోజుని మరింత మెమొరబుల్గా మార్చుకోవడానికి కొన్ని వీడియోస్ అలాగే ఫొటోస్ అయితే తీసుకున్నాము.
Friends, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కురుపాంలో ఉండే ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్. మా ప్రాంతంలో ఉండే ఏకైక ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. ఇది పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో అయితే ఉంటుంది. దీనిని లాస్ట్ 3 ఇయర్స్గా కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నారు. ఎప్పటికి పూర్తి చేస్తారో తెలీదు, కానీ చూడండి చాలా బాగా కడుతున్నారు. ఈ కాలేజ్ చుట్టూ ఉండే నేచర్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. అలాగే మరీ ముఖ్యంగా వీడియోని హైప్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.